Hello all, welcome to our Life is Miracle journey. So ఈరోజు మీరు చూస్తున్నటువంటి కలెక్షన్ అయితే అపూర్వ పట్టు శారీ అండి. అపూర్వ పట్టు శారీకి మనకు కాపర్ జరీ వచ్చింది. బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డరు. ఇది వచ్చేసి మనకు బుటీస్ ప్లేస్లో బటర్ఫ్లైస్ వచ్చాయి. చాలా బాగుంది క్లాత్ అండ్ ఫ్యాబ్రిక్. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి. చూడండి, మంచి పింక్ కలర్, గ్రీన్ కలర్కి pink colour. Present marriages season కదా, సో ఈ సీజన్లో మనం ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో పెట్టాలనుకున్నా, ఏదన్నా ఫంక్షన్స్కి కట్టుకొని వెళ్ళాలనుకున్నా కూడా, ఏదైనా వాయినాలు ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇట్లాంటివి అయితే చాలా లైక్ చేస్తారు. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. దీంట్లో మనకి టూ మంచి యూనిక్ కలెక్షన్ కలర్ ఉన్నాయి, యూనిక్ కలర్స్ ఉన్నాయి రెండు. ఒకటి వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అండి. కలర్ వచ్చేసి ఎంత బాగుందో మనకు డైరెక్ట్ చూస్తే మీకు అంత లుక్ ఉంది, కట్టుకుంటే కూడా అంతే బాగుంది శారీ అయితే. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ దీంట్లో న్యూ ట్రెండీ ఏంటి అని అంటే ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, ఈ బటర్ఫ్లైస్ మనకు అపూర్వ పట్టులో రావడం అనేది ఇది ఫస్ట్ మోడల్. సో దీంట్లో మనకి ఎక్కువగా బుటీస్ లాగా వస్తూ ఉంటాయి పట్టు శారీస్లో, బుటీస్ కానీ ఫ్లవర్స్ కానీ బంచెస్ లాగా ఇలా వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి చూడండి, బటర్ఫ్లైస్ ఇలా శారీకి ఓవరాల్గా వచ్చిందండి. మనకు వన్ సైడే వచ్చింది అన్నట్టు కూడా కాదు, శారీకి ఓవరాల్గా రావడం జరిగింది. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా కూడా జస్ట్ 1200, 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. శారీస్ అయితే అన్నీ మంచి కలెక్షన్స్లలో మంచి రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాను. సో ఇందులోనైతే మనకి టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇదే మోడల్లో ఇదే కొంచెం డిఫరెంట్ ముగ్ధా సిల్క్ అంటుంది. సో ఇది వచ్చేసి మనకు ముంగా సిల్క్, ముగ్ధా సిల్క్ అని సంథింగ్, నాకు నేమ్ అయితే కరెక్ట్గా ఐడియా లేదు. దాంట్లో మనకు ఈ బేబీ పింక్ కలర్ శారీ అండి. ఈ శారీకి ఈ విధంగా బార్డర్ ప్లేస్లో ఈ విధంగా బంచెస్ వచ్చినాయి. ఇదంతా గోల్డ్ జరీ, మనకు లెహరియా మోడల్ వచ్చింది శారీకి అయితే. మొత్తం ఓవరాల్గా చూపిస్తాను, ఒక్క నిమిషం. లెహరియా మోడల్ చూడండి ఓవరాల్గా అయితే శారీ అయితే చాలా బాగుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ 1250కి ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ పెట్టుకొని బుక్ చేసుకోండి. సో మీకు కనుక నచ్చుతాయి అనుకుంటున్నాను. 1250 free shipping. So ఇది వచ్చేసి పళ్ళు, ఓకేనా? పళ్ళు అండి ఇదంతా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజుకు ఈ విధంగా బార్డర్ వచ్చింది చూడండి. ఇది బార్డరు ఈ విధంగా ఫోర్ ఫోర్ బుటీస్ లాగా వచ్చాయి. సో దీని కాస్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి అపూర్వ పట్టు వచ్చేసి 1200, ఇది వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. ఇమీడియట్గా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే ఈ ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. సో నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్స్లలో బుక్ చేసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి దీంట్లోనే ఇంకో మోడల్ చూపిస్తాను.
సో ఇది ఈ కలర్ కాంబినేషన్ అయితే purple colour digital print. So మనకు బిగ్ బార్డర్ వచ్చింది. సో దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్ ఇది. సో సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఈ డిజిటల్ ప్రింట్ అనేది మనకు శారీకి ఓవరాల్గా వచ్చింది. ఈ విధంగా శారీకి ఓవరాల్గా వచ్చింది చూడండి, ఇక్కడ ఇది ఓవరాల్గా శారీకి వచ్చింది. సో నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకు జస్ట్ 1200 ఫ్రీ షిప్పింగ్ అండి, 1200 ఫ్రీ షిప్పింగ్. సో ఈ శారీస్ మనకి ఇక్కడ ఏ తీసుకున్నా ఈ ఒక్కటే 1250, మిగతా అన్నీ 1200 ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే చాలా బాగుంది, ప్రింట్ అనేది కూడా మనకు ఓవరాల్గా ఉంది. ఓకేనా? ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పైనున్న నంబర్స్కి వాట్సాప్ చేయండి, హాయ్ అని పెట్టి ఒక్కసారి మీరు తీసేసుకోండి. ఓకేనా? Thank you for watching to everyone అండి. సో మీ కలెక్షన్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు నచ్చిన వాటిని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఈ ఒక్కసారి మీరు ఈ ప్రైజెస్ని బయట చెక్ చేసుకున్న తర్వాతనే మాకు అడగండి. సో ఎందుకంటే నేను బయట ఉన్న ప్రైజెస్కి ఇక్కడ ఉన్న ప్రైజెస్కి చాలా డిఫరెన్సెస్ అండి. సో నేను చాలా రీజనబుల్ ప్రైజెస్లో క్లియరెన్స్ సేల్ కింద స్టాక్ పెట్టేశాను కాబట్టి సో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇది వచ్చేసి అయితే రామా గ్రీన్ శారీ. రామా గ్రీన్ డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా తిక్కుగా ఉంది. రామా గ్రీన్ శారీ మొబైల్లో మనకు కొంచెం లైట్ డల్ కనిపిస్తుంది, కానీ డైరెక్ట్గా మాత్రం చాలా మంచిగా ఉంది కలర్ కాంబినేషను. ప్రజెంట్ ఇవన్నీ ట్రెండింగ్ మోడల్స్. ఇక్కడ చూడండి, చాలా ట్రెండింగ్ మోడల్. ఓకేనా? ఇది ఈ విధంగా ఉంది శారీకి. ఈ విధంగా ఓవరాల్గానైతే ఇదే విధంగా డిజైన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజు, దీనికైతే బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి, ఈ విధంగా ప్లెయిన్ వచ్చి స్మాల్ బార్డర్ వచ్చింది. ఓకేనా? సో నచ్చితే మాత్రం ఏ శారీ నచ్చినా కూడా వెంటనే కాంటాక్ట్ అయిపోండి. ఇది వచ్చేసి రామా గ్రీన్. ఒక్కసారి ఫుల్ శారీ చూసేయండి. Next purple colour, next pink colour, next Apoorva పట్టు, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఓకేనా? సో ఇందులో ఏ కలర్ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా కాంటాక్ట్ అయిపోయింది. Thank you for watching to everyone. Please subscribe to Life is Miracle Journey.